చుట్టూ పచ్చని ప్రకృతి, చల్లటి గాలి, నీటి శబ్దం. Kothapalli waterfalls. ఈ వాటర్ ఫాల్స్ని రీసెంట్గా develop చేశారు, బట్ చాలామందికి తెలియదు. ఎవరైనా ఫ్యామిలీ are ఫ్రెండ్స్తో ఒక వాటర్ ఫాల్స్కి వెళ్ళాలనుకుంటే మీ లిస్ట్లో ఈ వాటర్ ఫాల్స్ని కూడా చేర్చుకోండి.
హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను ప్రజెంట్ అయితే వీడియో కొత్తపల్లి వాటర్ ఫాల్స్ మీద చేస్తున్నాను. అరకు పాడేరుని విజిట్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ వాటర్ ఫాల్స్ మీరు చూసే ఉండి ఉంటారు. ప్రజెంట్ అయితే వాటర్ ఫాల్స్ ITDA Paderu వాళ్ళు develop చేశారు. నాకైతే ఇన్స్టాగ్రామ్లో ఒక 20 మెంబర్స్ పైన నాకు మెసేజ్ పెట్టారు, చాలా బాగా develop చేశారు. ప్రజెంట్ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంది. అక్కడ చెత్త చెదారాలు ఇవేం వేయకుండా చాలా క్లీన్గా ఉంచారని చెప్తున్నారు. ఎంతవరకు develop చేశారు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అయితే ఆంధ్రప్రదేశ్లోని ఏఎస్ఆర్ జిల్లాలో జీమాడుగుల దగ్గర ఉంది. చాలామందికి తెలిసిన ప్లేసెస్ అయితే పాడేరు అండ్ అరకు. సో పాడేరు నుండి అయితే సుమారు 30 km distance and Araku నుండి అయితే 75 km డిస్టెన్స్లో ఈ వాటర్ ఫాల్స్ ఉంది.
ఏవి తీసుకుందాం? ఇవి బాగుంటారు కదా, తీయగుంటాయి టేస్ట్. తీసుకుందాం ఇది. సరే, హాఫ్ డజన్ సరిపోద్ది, ఎక్కువ తినలేం. ఒక హాఫ్ డజన్ ఇచ్చింది అది.
ఎంత
ఇదే అర డజన్ ఇచ్చింది.
అంటే 20 రూపాయలదా 30 రూపాయలదా ఇవి అంతే ఇస్తాం.
30 రూపాయలు, 30 రూపాయలు ఇచ్చింది. ఆ డజన్లకు అమ్మట్లేదా?
ఈ పేడ 50 రూపాయలు.
పేడ 50 రూపాయలు మొత్తం. ఏది గాయస్ చూసారా, ఇది ఇవంతా ఇటువైపు పండిస్తారనమాట. చూడడానికి ఇలా ఉంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదంతా కలిపి 50 రూపీస్ అంట. ఒకటి వేసండి, పేడ వేసండి. అయితే చాలా తీయగా ఉందిరా.
సూపర్ ఉంటుంది తమ్ముడు, ఏజెంట్ కదా.
ఈ పళ్ళు ఎక్కడదే? మా చెట్టుదేనా?
ఆ.
బ్యాగ్ ఇక్కడ. ఆహా.
బ్యాక్ సైడ్ ఉందా?
అలాగే అలాగే.
అది కాదు.
ఇప్పుడు మేము కొన్నాం కదా అరటిపళ్ళు, అవైతే నార్మల్ అరటిపళ్ళు కన్నా చాలా తీయగా ఉంటుంది. వీళ్ళ ఇంటి దగ్గర పండించిన పళ్ళనే ఇలా రోడ్డు పక్కన అమ్ముతున్నారు. ఇప్పుడు మనం వీళ్ళు పండించుకున్న పళ్ళు, వెజిటేబుల్ తోటలకు వెళ్తున్నాం. ఇక్కడ అరటి, మొక్కజొన్న, మామిడి ఇలా చాలానే పండిస్తున్నారు. ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి టైం అవుతుందని అక్కడ నుండి బయలుదేరాం. ఫైనల్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఈ చివరి నుండి ఆ చివరి వరకు మొత్తం పార్కింగ్ ప్లేసే ఉంది. పెద్ద సైజు 2 ట్రైన్లు కూడా పెట్టేయచ్చు, అంత ఉంది ప్లేస్ అయితే.
అప్పట్లో అయితే ఇది మొత్తం మట్టితోనే ఉండేది. వర్షం పడినప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉండేది అనమాట. ప్రజెంట్ అయితే ITDA వాళ్ళు మొత్తం డెవలప్ చేశారు. చూడండి అక్కడ ITDA Paderu అని చూసారు. లోపల ఇంకా నైట్ టైం బాగుంటుందంట, కాకపోతే ఈవినింగ్ 5 వరకు ఉంటుంది ఇక్కడ. చూద్దాం, లోపలికి వెళ్దాం, ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను. అండ్ లాగ్ అయిన తర్వాత బయటకు వస్తే మీరు చూడండి ఇక్కడ మొత్తం అమ్ముతుంటారు, ఏంటంటే అమ్ముతుంటారు అవంతా కూడా మీకు చూపిస్తాను. గైస్ చూస్తున్నారు కదా, ITDA Paderu develop చేసిన కొత్తపల్లి వాటర్ ఫాల్స్. ఇప్పుడు రీసెంట్గా డెవలప్ చేశారు కాబట్టి ఇంకా చాలామందికి తెలియదు. సో అందుకే ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. ఈ వీడియో చూడండి, లోపల కూడా మొత్తం చూపిస్తాను ఎలా ఉందో. కాకపోతే ఇప్పుడు లోపలికి ఎంట్రీ ఫీజు ఎంత ఉంటుంది, అడల్ట్ అయితే 80 రూపీస్, చైల్డ్ అయితే 40 రూపీస్ అనమాట. హాయ్ హాయ్ బ్రో, అంటే లోపల ఇంకా డెవలప్మెంట్ అంటే ఇంకా బాగా చేశారు బ్రో? అంటే ముందుగా
ముందు కన్నా పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. సో నైట్ టైము లైటింగ్స్ కూడా ఉంటాయి.
నైట్ టైమా? అంటే ఇప్పుడు క్లోజ్ ఎన్ని గంటలకి ఇది?
5 దాకా క్లోజ్ అయిపోతుంది.
5తో క్లోజ్ అయిపోతుందా? చూడండి గాయస్, ఇది చూస్తున్నారు కదా లైట్స్ ఇవన్నీ. నైట్ టైం అయితే ఇక్కడ అడిగాం, వీళ్ళకి అడిగితే చెప్తున్నారు నైట్ టైం అయితే అంటే మాత్రం మొత్తం లైటింగ్ అంతా చాలా బాగా వచ్చి బాగుంటుందంట. గైస్ మొత్తం వచ్చాము, వచ్చి ఒక 5 మినిట్స్కి మొత్తం వర్షం పడేలా అయిపోతుంది. వీలైనంత త్వరగా వీడియో తీసుకుని వెళ్దాం. కొంచెం చూడండి, రాగానే ఇక్కడ welcome అని ఉంది. కాదు ఇంకా అక్కడ కలర్ కూడా ఇంకా వేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా అక్కడ వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఇక్కడ లోకల్స్ అన్నమాట. వీళ్ళకే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించారు. నేను చూడండి, ఇది కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి ఎంట్రన్స్ అనమాట. అది అక్కడ ఇందాక చూపించింది టికెట్స్కి అనమాట. అది ఈ మెయిన్ గేట్ లాగా చూడండి. ఇది ఎప్పుడు ఇది రీసెంట్గా అని చెప్పాను కదా, చూడండి వి అభిషేక్ IAS గారు ఇక్కడ పీవాగా ముందు చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రజెంట్ లేరు అనమాట.
10th 1
year అనమాట, మొన్న జనవరిలో చూడండి డేట్ కూడా జనవరిలో స్టార్ట్ చేశాను అనమాట.
షాపులు ఇక వచ్చినాయి షాపులు.
షాప్స్ కూడా ఉన్నాయి కానీ ఇంకా ఓపెన్ చేయట్లేదు, చేస్తున్నారు అది.
చేస్తున్నారు.
చూడండి ఇక్కడ మొత్తం గార్డెన్ అంతా క్లీనింగ్లో ఉన్నారు వీళ్ళు వర్క్.
బ్రో మీది కొత్తపల్లినా బ్రో మీది?
ఇక్కడే అండి.
అంటే ఇక్కడ ఓన్లీ ఇక్కడ వాళ్ళకి మీకు ఇచ్చారు ఇక్కడ వర్క్ అంతా?
ఇక్కడ వాళ్ళకి.
Okay okay. ఇక్కడ వైట్ కలర్ గోడ ఉంది కదా, ఇక్కడే అప్పుడు డెవలప్ చేయకుండా ముందు ఇక్కడ టికెట్స్ అనేది ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు మొత్తం డెవలప్ చేసిన తర్వాత ఇప్పుడు మనం స్టార్టింగ్లో చూసాం కదా, అక్కడ టికెట్స్ ఇచ్చేవారు. ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్నారు అక్కడ. ఇప్పుడు రండి చూద్దాం. ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంది, మొత్తం సిమెంట్ అది చెక్క అనుకున్నాను ఇది. రా వాటర్ ఎక్కువ వస్తుందిరా, వర్షాలు పడింది కదా ఈ 2 రోజులు.
బాగుంది,
మన డ్రోన్ ఉంటే బాగుండను. ఇంకా
అంత బడ్జెట్ లేదు కదా మన దగ్గర.
లేదురా, తీసుకుందాం ఏముంది అంటే మన దగ్గర చూసుకోవాలి కదా అన్నీ. ఇప్పుడు గోప్రో కూడా కిందకి వెళ్దాం సార్, బాగుంటుంది.
వ్యూ పాయింట్ వెళ్దాం అలాగా.
గాయస్ నేనైతే ఏది మాట్లాడను, అలాగే మౌనంగా ఉంటాను. ఒకసారి ఈ వాటర్ సౌండ్ ఎలా వస్తుంది మీరు వినండి. మరి నువ్వు కూడా ఏం సౌండ్ చేయకు, ఓకేనా? గాయస్ విన్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడు కెమెరా చూపించు. అంటే కొన్ని స్టెప్స్ వైజ్ ఉంటుంది అనమాట వాటర్ ఫాల్స్. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూడండి, అక్కడ ఐలో కొత్తపల్లి వాటర్ ఫాల్స్ ఉంది కదా, ఇది ఫస్ట్ స్టెప్ అనుకోండి. ఇక్కడ నుంచి వాటర్ అంతా చూడండి, ఇక్కడ అక్కడ సిమెంట్తోని గట్టు కూడా కట్టారు, అక్కడ కనిపిస్తుంది కదా. నాది రీసెంట్ కట్టారు అనమాట సిమెంట్తో గట్టు. అక్కడ నుంచి కింద వరకు ఉంటుంది. మనం ఆ కిందకి వెళ్ళాక చిన్న బ్రిడ్జ్లా ఉంటుంది అనమాట, అక్కడ దాకా వెళ్తున్నారు. బట్ అక్కడ నుంచి ఇంకా కిందకి దిగే ప్రయత్నం చేద్దాం, ఏ రిస్క్ లేకుండా. వెళ్దాం వెళ్దాం. రైట్, వెదర్ అయితే చాలా బాగుందిరా. రెండు లాగు, ఒక రెండు ఫోటోలు లాగు. సరే సరే.
చూడండి, నడిచే దారి అండ్ ఈ వాటర్ ఫాల్స్ చుట్టుపక్కల అంతా కూడా చాలా క్లీన్‌గా ఉంది. సో మీరైతే మాత్రం ఈ వాటర్ ఫాల్స్ అనే కాదు, వేరే వాటర్ ఫాల్స్ అయినా అండ్ టెంపుల్ అయినా ఎక్కడికి వెళ్ళినా సరే మీతో తీసుకొచ్చిన వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. కొంచెం క్లీన్‌గా ఉంచుకుందాం.
బొమ్మ నాకు పెట్టి చూడొచ్చు.
ఏ బాగున్నారా శ్యామ?
నువ్వు అదిగా నీ బొమ్మ.
చూడు.
ఈ వాటర్ ఫాల్స్ అయితే మొత్తం 3 స్టెప్స్ ఉంటుంది. ప్రెజెంట్ అయితే మనం ఫస్ట్ స్టెప్ దాటి సెకండ్ స్టెప్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాము. థర్డ్ స్టెప్ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎక్కడైనా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఉండే వాల్స్ పైన కూడా గిరిజన సంస్కృతిని ప్రతిబింబించేలాగా బొమ్మలైతే వేశారు. అండ్ వెళ్ళే దారిలో కూర్చోడానికి కూడా ఏర్పాట్లు చేశారు.
మీరు మ్యాక్సిమం మీరు వచ్చినప్పుడు కూడా అక్కడ అవతల వైపు వెళ్ళకుండా రాడ్లో వేశారు కదా పోల్స్, అవి మాత్రం క్రాస్ చేసి వెళ్ళకండి. ఎందుకంటే మొత్తం నాచు ఉంది అక్కడ, కింద పడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ డేంజర్ అయితే ఏం లేదు. వీళ్ళు ఏ లిమిట్స్లో మీకు వెళ్ళమన్నారో ఆ లిమిట్స్లో వెళ్తే రిస్క్ అనేది ఏం లేదు. ఫ్యామిలీ అందరూ వచ్చి వెళ్ళొచ్చు. ఎంత పీస్ఫుల్గా ఉందిరా మొత్తం, గాలి చాలా బాగుంది, ఏ పొల్యూషన్ లేకుండా.
ఆ స్మాల్ బ్రో గురించి చెప్పు బ్రో.
ఏ స్మాల్ బ్రో,
స్మాల్ బ్రో,
నామ్ క్యా హై బ్రో? సాహిదా.
నువ్వు ఎక్కడ నుండి వచ్చావు నువ్వు?
అరే భయపెట్టుకురాడికి ఎక్కడా రా. గైస్ మనమైతే ఇప్పుడు లెవెల్ 3 వాటర్ ఫాల్స్ చేరుకున్నాము. ఇదే ఫైనల్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా స్టెప్ 3, ఇక్కడ నుంచి కిందకి వెళ్తే ఇంకా వాటర్ ఫాల్స్ ఉంటుంది అనమాట కిందన. కాకపోతే అక్కడ దాకా రూట్ ఇంకా వేయలేదు, అంటే ఇక్కడ దాకా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. కొంచెం రిస్కీ ఉంటుంది అనమాట, జారామంటే ఇంకా డైరెక్ట్ పైకి వెళ్ళిపోవడమే.
మనమైతే ఇప్పుడు స్టెప్ 3 వాటర్ ఫాల్స్కి చేరుకున్నాము. ఇదే ఇంకా ఈ వాటర్ ఫాల్స్కి ఎండింగ్ పాయింట్. అంటే అందరికీ విజిట్ చేయడానికి ఇక్కడి వరకే పర్మిషన్ ఇచ్చారు. చూడండి, పచ్చని చెట్ల మధ్య ఉన్న ఈ వాటర్ ఫాల్స్ ఎంత బాగుందో. ఇప్పుడు మీకు ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తే వ్యూ మొత్తం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను.
ఇప్పుడు పైన బ్రిడ్జ్ నుంచి కిందకి వచ్చాము, చూడండి ఎలా ఉందో. ఆ మధ్యకి వెళ్తే అక్కడ మొత్తం కొంచెం లోతు ఉంటుంది, మరి అంతే నడుమంత లోతు ఉంటుంది. అలా ముందుకెళ్తే అటువైపు చిన్న లోయలా ఉంటుంది, అక్కడ కూడా మనం వెళ్దాం ఇప్పుడు.
చూడండి, ఇక్కడ వాటర్ ఫాల్స్లో దిగిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయి.
ఈ గట్టుపై నుండి ఆ చివరికి వెళ్ళి లోయ చూపిస్తాను. చూడండి లెఫ్ట్ సైడ్ ఎలా ఉందో. లెగ్ స్లిప్ అయిందంటే జారుకుంటూ కిందకి వెళ్ళిపోతాం. అక్కడ అడ్డంగా ఐరన్తో పోల్స్ వేశారు కదా, ఇదే ఎండింగ్ పాయింట్. ఈ కింద ఉన్న వాటర్ ఫాల్స్ని కూడా మేము వీడియో తీసాము, బట్ మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి కిందకి వెళ్ళడం కొంచెం రిస్క్ అనమాట. సో ఈ వీడియో ఇంతే. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎవరైనా ఫ్యామిలీతో రావాలనుకుంటే ఖచ్చితంగా ఇది చాలా బాగుంటుంది. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. నెక్స్ట్ మరెన్నో కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye.